సోదరులు తాతా మధుసూదన్ గారికి, అదేవిధంగా పార్లమెంటరీ పార్టీ నాయకులు మన పార్టీ అభ్యర్థి అయినటువంటి గౌరవనీయులు నామా నాగేశ్వరరావు గారు, అదేవిధంగా గౌరవనీయులు రాజ్యసభ సభ్యులు వద్దిరాజు రవిచంద్ర గారు, మన మాజీ మంత్రివర్యులు గౌరవనీయులు పువ్వాడ అజయ్ కుమార్ గారు, అదేవిధంగా వేదికను అలంకరించినటువంటి గౌరవ మాజీ శాసనసభ్యులు, ఇతర మిత్రులు, శ్రేయోభిలాషులు, అదేవిధంగా ఎంతో ఉత్సాహంతో ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి జిల్లా టీఆర్ఎస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, మహిళా సోదరులకు, పాత్రికేయులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. చాలా సుదినం. ఖమ్మం జిల్లాలో ఒక ఆనవాయితీ ఉంది. ఏంటంటే శాసనసభ్యులు అందరూ ఓడిపోతే పార్లమెంట్ సభ్యులు గెలుస్తారు అని చెప్పని. అదే జరిగింది కాబట్టి నామా నాగేశ్వరరావు గారు తప్పకుండా గెలుస్తారు, అందులో అనుమానమే లేదు. ఎందుకంటే మేమందరం ఓడిపోయాం కాబట్టి అదొక ఆనవాయితీ. ఎందుకో మరి శాసనసభ్యుల మీద ఈ జిల్లాలో ఉన్నటువంటి ప్రజలకు ఒక నమ్మకం లేదు, కానీ పార్లమెంట్ సభ్యుల వారి మధ్య మాత్రం సంపూర్ణమైనటువంటి నమ్మకం, అవగాహన ఉంది. అదే ఒరవడిని మరోసారి కొనసాగించవలసిందిగా మిమ్మల్ని అందరినీ హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. ఏది ఏమైనా సరే శాసనసభ్యులుగా ఈ జిల్లాలో మేము ఓడిపోయినందుకు బాధపడట్లేదు, కానీ ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం మారిపోయినా, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినా, ఎన్నో రకాలైనటువంటి ప్రలోభాలు పెడుతున్నా, ఏ ప్రలోభాలకు లొంగకుండా మొక్కవోని దీక్షతో బీఆర్ఎస్ పార్టీని జిల్లాలో మరోసారి నిలబెడతాం, గౌరవ పార్లమెంట్ సభ్యుల అభ్యర్థి వారిని గెలిపిస్తామనేటువంటి నమ్మకం, విశ్వాసంతో వచ్చినటువంటి మీ అందరికీ చేతులు జోడించి నమస్కరిస్తున్నా. ఇదే ఉత్సాహంతో రాబోయే రోజుల్లో మీరు కూడా దిగ్విజయకృతమైనటువంటి ఉత్సాహంతో పనిచేసి మన జిల్లాలో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిని గెలిపించాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ మేమందరం కూడా ఈ వేదిక మీద ఉన్నటువంటి నాయకులు మేమందరం కూడా నిష్కల్మషంగా కలిసిమెలిసి పనిచేసేటువంటి కార్యక్రమాన్ని తీసుకున్నాం. ఈ మధ్యకాలంలోనే హైదరాబాద్లో 2-3 సమావేశాలు కూడా ఏర్పాటు చేసుకొని హైదరాబాద్లో గౌరవ పార్టీ అధ్యక్షుల వారు కేసీఆర్ గారు దశానిర్దేశం చేశారు. అదేవిధంగా కేటీఆర్ గారు కూడా దశాదిశ నిర్దేశించినారు. హరీష్ రావు గారు కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా జిల్లాలో ఉన్నటువంటి నాయకులందరూ కూడా ఎట్టి పరిస్థితుల్లో ఖమ్మం జిల్లాలో పార్లమెంట్ సీటు గెలవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి నొక్కి చెప్పినటువంటి సందర్భం. అదే దీక్షతోటి అదే ఉద్దేశంతో మనం పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. అందులో ఇంకోటి ఏంటంటే గౌరవ ముఖ్యమంత్రి గారికి మన జిల్లా ప్రజలందరి తరఫున కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నటువంటి అవసరం ఉంది. మన విశాలమైనటువంటి దృక్పథం కలిగినటువంటి నాయకుడు, మనందరి అభిమాన నాయకుడు, చేతికి వెముకలు లేనటువంటి నాయకుడు అయినటువంటి బీసీ బిడ్డ మన గౌరవ వద్దిరాజు రవిచంద్ర గారికి మరోమారు మరి రాజ్యసభ సభ్యులుగా అవకాశం ఇచ్చినందుకు గౌరవ ముఖ్యమంత్రి గారికి మన అందరి తరఫున కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇవాళ పార్లమెంటు రాజ్యసభ సభ్యులుగా ఇవాళ వచ్చినటువంటి మన ముఖ్య అతిథి అయినటువంటి వద్దిరాజు రవిచంద్ర గారికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. తప్పకుండా మిత్రులారా, దయచేసి ఎక్కడ కూడా అలసత్వం ప్రదర్శించకుండా రాబోయే రోజుల్లో మన పార్టీని బతికించుకుంటేనే మనం బాగుంటాము అనేటువంటి అంశాన్ని మాత్రం దయచేసి మర్చిపోవద్దు. అందరికీ చేతులు జోడించి నమస్తే చెప్తున్నాను. చెట్టు బాగుంటేనే ఆ నీడ కింద కూర్చోగలం, చెట్టు బాగుంటేనే ఆ కాయలు కాస్తాయి, ఆ కాయలు తినగలం. కానీ చెట్టుని నరుకునేటువంటి సంస్కృతిని మాత్రం దయచేసి విడనాడండి. ఈ పార్టీ మనది, ఈ పార్టీని బతికించుకోవాల్సినటువంటి బాధ్యత మనందరి పైన ఉంది. మరోమారు రాబోయే కొద్ది రోజుల్లోనే తప్పకుండా మరోసారి మనం ముఖ్యమంత్రిగా కేసీఆర్ గారిని చూడబోతాం. అది తప్పకుండా జరిగి తీరుతుందని చెప్పని సందర్భంగా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి గౌరవ జిల్లా అధ్యక్షులు వారికి మరోసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తాను. జై తెలంగాణ! కేసీఆర్ గారి నాయకత్వం.